విదేశీ విద్య పట్ల భారత విద్యార్థులు చాలా మంది ఆసక్తి చూపుతున్నారు అభివృద్ధి చెందిన దేశాల్లో అవకాశాలను అందిపుచ్చుకునేందుకు ప్లాన్లు వేసుకుంటున్నారు అందుకే ఏటా ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే విద్యార్థుల సంఖ్య చెప్పుకోదగ్గ స్థాయిలో పెరుగుతుంది హైదరాబాద్ నగరంలో కూడా విదేశీ విద్యను అభ్యసించడానికి యువత ఆసక్తి చూపిస్తున్నారు దీంతో అంతర్జాతీయ యూనివర్సిటీలు కూడా నగర బాట పడుతున్నాయి విద్యార్థులు తమ కళాశాలలో చేర్చుకునేందుకు పోటీ పడుతున్నాయి నగరానికి క్యూ కడుతున్న విదేశీ యూనివర్సిటీలపై ప్రత్యేక కథనం ప్రముఖ విదేశీ విద్యా కన్సల్టెన్సీ గ్లోబల్ ట్రీ నెట్వర్క్ ఆఫ్ ఇండియన్ స్టూడెంట్స్ అండ్ అలుమ్నీ యూకే సంయుక్త ఆధ్వర్యంలో ఎన్ఐఎస్సీయు కార్యక్రమాన్ని నిర్వహించారు విద్యార్థుల ఉపాధి యుకే విశ్వవిద్యాలయ అవకాశాలపై అవగాహన కల్పించిన ఈ కార్యక్రమాన్ని విల్లామేరీ విమెన్ డిగ్రీ కాలేజీ వేదికగా ఏర్పాటు చేశారు విద్యార్థుల సామర్థ్యాలపైన సంపూర్ణమైన అవగాహన కల్పిస్తూ విజయవంతమైన భవిష్యత్తు నిర్మాణం కోసం నిపుణుల సూచనలతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు కాలేజ్ లండన్ యూనివర్సిటీ కాలేజ్ లండన్ కింగ్స్ కాలేజ్ లండన్ బ్రొనిల్ విశ్వవిద్యాలయం హెడ్ఫోర్డ్ షైర్ విశ్వవిద్యాలయం వాల్టర్ హ్యాంప్టన్ విశ్వవిద్యాలయం నార్త్ అమ్రియా లండన్ వంటి అగ్రశ్రేణి విశ్వవిద్యాలయాలతో అనుసంధానాన్ని సమకూర్చనున్నామని అన్నారు ఐడియా నేషనల్ ఇండియన్ స్టూడెంట్స్ ఇండియన్స్ ఇన్ Um, and the idea for us, i'm one of also the commissioners of the uk international higher education commission, so we are looking at the international strategy for higher education for great britain on the whole, um, including its engagement, of course, with india. so i'll be taking a lot of insights from uh, today's session, uh, as well as the seven other cities that we've been touring. so this entire uh, event is part of a series of events called the achievers dialogues uh, 2024, where we started off in mumbai and we're making our way around the country. just yesterday we were in bangalore, the day before we were in chennai. today we we're in hyderabad and <laughs> um, and meeting all the wonderful girls of your college, madam, and, and students you. from throughout the city who have also joined. so thank you for welcoming them. Uh, the idea very much is that uh, the main sessions today, we are running an employability master class where we will teach students the art and science of personal branding. how do you figure out what your strengths are? how do you articulate what your strengths are? how do you really set yourself apart in the crowd?

అంతర్జాతీయంగా అన్ని దేశాలకు విస్తరించడంతో పాటు తమ లక్ష్యాలకు సరైన కేంద్రాన్ని ఎంపిక చేసుకున్నట్టు యూనివర్సిటీ చెబుతోంది అంతర్జాతీయ విద్యార్థులకు అవకాశాలు విద్యాపరమైన ఎక్స్చేంజ్లు పరిశోధన సహకారం రెండు దేశాల విద్యార్థులు అధ్యాపకులకు ప్రయోజనం చేకూర్చే ఉమ్మడి కార్యక్రమాలను సులభతరం చేయడమే ఈ భాగస్వామ్యాల లక్ష్యంగా నిర్వాహకులు చెబుతున్నారు విద్యార్థుల నైపుణ్యాలకు అవకాశాల వేదికగా ఈ ఈవెంట్ రూపొందించామని నిర్వాహకులు తెలిపారు సమాచార సెషన్ ఇంటరాక్టివ్ వర్క్ షాపులు పరిశ్రమ నిపుణుల నుంచి మార్గదర్శకత్వాలను అందించడం వంటి కార్యక్రమాలు నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు విలామారి డిగ్రీ కాలేజ్ the nissau achievers dialogue it is a full day event in campus which will feature the master, global masterclass employability masterclass and also the panel discussion which highlights on how a platform is given to the students to explore their opportunities that they can take in various universities at uk today we have the exhibition and networking of various universities more than 20 which have lined up in our college today and they are giving a good exposure to all the student fraternity that has registered with this event and they have got all the takeaways as to how they need to go about with their career prospects and how it can raise their resume and go ahead with higher education at UK universities we are really glad to host this event with global tree and uh, I'm sure this uh, the, the students are going to have ంగ్స్ యేకి ఆల్మోస్ట్ వన్ పాయింట్ త్రీ ఫైవ్ ల్యాక్ ప్లస్ స్టూడెంట్స్ వెళ్ళారండి సో దట్ ఈస్ ద కైండ్ ఆఫ్ డిమాండ్ దట్ అవర్ ఇండియన్ స్టూడెంట్స్ ఆర్ లుకింగ్ అట్ యూకే సో ఈరోజు ఒక డే లాంగ్ ఈవెంట్ అవుతుంది మేడం చెప్పినట్టు సో ఈవెంట్లో వచ్చిన లాట్ ఆఫ్ టాప్ ర్యాంకింగ్ యూనివర్సిటీస్ లైక్ ఎంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ యూసిఎల్ అట్లానే కింగ్స్ కాలేజ్ లండన్ ఇటువంటి టాప్ ర్యాంకింగ్ యూనివర్సిటీస్లో స్టూడెంట్స్ చదువు చదువు పూర్తి చేసుకొని బయటకు వచ్చేస్తే వాళ్ళ యావరేజ్ శాలరీ వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ డాలర్స్ పర్ యానమ్ సో ఇదొక స్టూడెంట్స్కి పేరెంట్స్కి ఒక చాలా చాలా గ్రేట్ ఆపర్చునిటీ అండి సో నార్మల్గా ఒక విద్యార్థికి ఇటువంటి టాప్ ర్యాంక్ యూనివర్సిటీ అంటే ఇప్పుడు ఐసిఎల్ ప్రపంచంలోనే సెకండ్ ర్యాంక్ యూనివర్సిటీ అండి ఇటువంటి టాప్ ర్యాంకింగ్ యూనివర్సిటీతో కలిసే అవకాశం అసలు దొరుకుతుందా ఏ విద్యార్థికైనా నార్మల్గా అయితే దొరకదండి సో మా కంపెనీ గ్లోబల్ ట్రీ ఇన్ అసోసియేషన్ విత్ నిసావ్ సో వీఆర్ ప్రొవైడింగ్ దిస్ గ్రేట్ వండర్ఫుల్ ఆపర్చునిటీ ఫర్ ఆల్ ద స్టూడెంట్స్ అండ్ ఇక్కడ యూనివర్సిటీస్తో ఇంట్రాక్ట్ అవటమే కాకుండా అంటే యూకే నుంచి ఆల్మోస్ట్ ఒక ట్వంటీ టూ ప్లస్ యూనివర్సిటీస్ వచ్చారండి దాంతోపాటు వీఆర్ కండక్టింగ్ టూ లవ్లీ అండ్ వండర్ఫుల్ ఈవెంట్స్ సో వన్ ఇస్ మాస్టర్ క్లాస్ ఆన్ ఎంప్లాయబిలిటీ అంటే ఇండియా నుంచి యూకేకి ఒక బ్యాచిలర్స్ కావచ్చు మాస్టర్స్ కావచ్చు అటువంటి ప్రోగ్రామ్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ కెరియర్ ఎలా ఉండచ్చు ఎలా ఉంటుంది వాళ్ళ అవకాశాలు ఏంటి అనే ఒక ఇంట్రెస్టింగ్ అండ్ వెరీ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మీద ఈరోజు మాస్టర్ క్లాస్ అన్ఎంప్లాయబిలిటీ అనేది కండక్ట్ చేస్తున్నాం బంగారు భవిష్యత్తు నిర్మించుకోవడానికి విదేశాలలో చదువుకోవాలి అనుకునే వారికి ఈ ఈవెంట్ ఎంతో ఉపయోగకరమని చెప్పుకోవచ్చు ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొన్న విద్యార్థులకు మంచి మంచి యూనివర్సిటీలలో సీట్లు కల్పిస్తూ అదనంగా స్కాలర్షిప్ కూడా అందజేసేలా చేయడం సువర్ణ అవకాశం